అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 18, 2025 శుక్రవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం గుడ్ ఫ్రైడే మరియు ప్రపంచ వారసత్వ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5:49, సూర్యాస్తమయం సాయంత్రం 6:17. తిథి బహుళ పంచమి, మధ్యాహ్నం 1:11 వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం మూలా నక్షత్రం పూర్తిగా. యోగం పరీగా రాత్రి 8:08 వరకు. తదుపరి శివం. కరణం తైతుల పగలు 3:11 వరకు. తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం 10:14 నుండి 10:44 వరకు. తిరిగి సాయంత్రం 5:14 నుండి 5:26 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము పగలు 1:35 నుండి 3:16 వరకు. పునర్ప్రారంభం తెల్లవారితే 4:50 లగాయత్తు. అమృత గడియలు రాత్రి 11:46 నుండి 1:24 వరకు. పునర్ప్రారంభం రాత్రి 2:32 నుండి 4:12 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.